కమలాపూర్ మండలం శనిగరం గ్రామానికి చెందిన పింగిలి ప్రశాంత్ రెడ్డి తండ్రి కీర్తిశేషులు పింగిలి జగన్మోహన్ రెడ్డి ఇటీవల మృతి చెందడంతో ఆ కుటుంబాన్ని యుప్టీవీ అధినేత పాడి ఉదయనందన్ రెడ్డి పరామర్శించారు. వీణవంక మండలానికి చెందిన యుప్టీవీ అధినేత పాడి ఉదయనందన్ రెడ్డి కీర్తిశేషులు పింగిలి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాల సమర్పించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఆ కుటుంబాన్ని మాజీ జెడ్పీటీసీ ప్రభాకర్, తిరుపతి రెడ్డి, రఘుపాల్ రెడ్డి, మాధవరెడ్డి, మహేందర్ స్వామి, సత్యంతో పాటు తదితరులు పరామర్శించారు.
దొర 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 అటు సైడ్.